Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇక్కడ చూడండి, దీపు అయితే బ్రష్ చేసుకున్నాడు, ట్యాబ్లెట్ వేసుకున్నాడు. లేవద్దు లేవద్దు అంటే లేచాడు. చాలా చల్లగా ఉందన్నమాట. ఇంక ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేస్తున్నాడు. ఎందుకని నన్ను అడగండి. ఇంకా మేమైతే రేపు స్టార్ట్ అయిపోతున్నాము, సోమవారం మండే ఇంక వెళ్ళిపోతున్నాం అనమాట. అందరికీ హ్యాపీ సండే. అందరూ ఏం చేస్తున్నారు? గుడ్ మార్నింగ్ అండి. అందరూ చాయలు అయితే తాగారా? మేము ఇంకా తాగలేదు, మాకు పాలు రాలేదు. మా దీపు అయితే బిస్కెట్స్ పెడుతున్నాడు కాకులకి, వాళ్ళ ఫ్రెండ్స్కి. పెట్టేసిరా నాన్న జల్దీ. ఇంక ఇక్కడైతే వాటి ఫ్రెండ్స్కి అయితే బిస్కెట్స్ పెడుతున్నాడు. ఇప్పుడే ఒక రెండు పెట్టాడు ఆల్రెడీ. రోజు చాలా వస్తున్నాయి వీడికి. ఏది నాన్న ఇటు తిరుగు, చెప్పు గుడ్ మార్నింగ్ చెప్పు ఫ్రెండ్స్కి. గుడ్ మార్నింగ్ గట్టిగా. ఏం చేస్తున్నావు? కాకి బిస్కెట్ పెడుతున్నావా? కాకా అరుస్తున్నావా? ఇక్కడ చూడండి, ఫస్ట్ పెట్టిన బిస్కెట్స్ అయితే కాకులు తీసేసుకున్నాయి. నెక్స్ట్ పెట్టినవి తీసుకోమని అలా బెదిరి.